ఒక దగ్గర ఒక ఫోన్ వచ్చింది ఒక ఆవిడకు. ఆమె ఇంట్లో ఉంది, చాలా బాధపడుతుంది. నాలుగు రోజులైంది చుక్క నీళ్లు ముట్టలేదు, చాలా బాధపడుతుంది. ఓ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ రింగ్ అయ్యేసరికి ఫోన్ ఎత్తింది. ఫోన్ ఎత్తేసరికి, ఏమండి ఏమండి మీరు దేని కొరకు వెతుకుతున్నారో అది ఇక్కడ ఉంది, రాండి మీరు వెంబడి వచ్చేసేయండి అంటే ఆమె వెళ్ళింది. ఆమె ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ వెళ్ళిన దగ్గర ఎవరున్నారో, ఈమె పెంచుకున్న కుక్క మిస్ అయిపోయింది. వాళ్ళు ఫోన్ చేసి అడ్రస్ చెప్పారు. ఆ కుక్కను తీసుకోవడానికి పోయింది. కుక్కను తీసుకొచ్చింది. నాలుగు రోజుల నుంచి తిండి తినలే, తిప్పలు పడ్డది. ఎందుకొరకు? కుక్క పోయిందని. కానీ వాళ్ళ అత్తామామలు అమ్మా నాన్నలు ఏడున్నారు? వృద్ధాశ్రమంలో ఉన్నారు. అంటే కన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో రోడ్డు మీద తిరగాల్సినటువంటి కుక్క నీ ఒళ్ళో ఉన్నది. భగవంతుడు నిన్ను కాపాడమంటే ఎట్లా కాపాడుతాడు? మీ సంకల్పాలు ఎట్లా సిద్ధింపజేస్తాడు? మీకు జీవితంలో సుఖాన్ని అనుగ్రహించమంటే ఎట్లా అనుగ్రహిస్తాడు? ఇది మనమందరము కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి తల్లిదండ్రుల సేవ చేయనిదే, పెద్దల సేవ చేయనిదే, సమాజం యొక్క మేలు మనం కోరనిదే మనకు మేలు కలగాలి అంటే కలగడానికి వీలు లేదు. కాబట్టి పుణ్యాన్ని సంపాదించుకోవాలా.